అసలు విషయం చెప్తాను. మెదడు ప్రాంతంలో రెండు కీలకమైనటువంటి కేంద్రాలు ఉన్నాయి. వాటిని చక్రాలు అనుకోండి. ఒకటి ఆజ్ఞా చక్రం, రెండు సహస్రారం. ఆజ్ఞా చక్రం, సహస్రారం.
సహస్రారం.
వెన్నుపాము మీద 5 చక్రాలు ఉన్నాయి. మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం. ఈ 5 చక్రాలు పంచభూతాలతో సంబంధాన్ని కలిగి ఉంటాయి, పంచ జ్ఞానేంద్రియాలతో సంబంధాన్ని కలిగి ఉంటాయి, పంచతత్వాలతో సంబంధాన్ని కలిగి ఉంటాయి. మీకు ఒకే ఒక కీ పాయింట్ చెప్తున్నాను. ఈ 7 చక్రాలు ఎవరికైతే శుద్ధి అవుతాయో వాళ్ళు అన్ని రకాల బంధాల నుంచి విడుదలై మానవాతీత అతీంద్రియ శక్తులు పొందుతారు.